కొట్టుకోమ్మ, పది రూపాయలు కట్ట కొడతావు.
ఆ, వస్తా.
ఏం గెలుతున్నావు?
ఆయన వస్తున్నాడే. ఏడ ఏడున్నా
ఎంత కొడతా?
ఏం గెలుతున్నావు ఏందమ్మా? నేనేమన్నాను? పది రూపాయలు కొట్టమన్నాను.
అవును, ఎంత కొడతావు అంటున్నా.
చెబుతున్నా మామయ్య.
సుబ్బారావు గారు కాదు, ఎవరు వచ్చాలే కానీ నువ్వు ఏడా చెప్పు, చెబుతాను.
నువ్వు ఎంత కొట్టమంటే నేను అంత కొడతా. పది రూపాయలు ఏంది ఏంది అంతలో గది గెలుతున్నా? చేతిలో పది రూపాయలు కొట్టమమ్మా అంటున్నా.
సరే.
ఏంది అమ్మా అది ఏంది అంతలో గది గెలుతున్నావేంది?
ముప్పై రూపాయలు కొట్టు. కొట్టబడేది మాకు.
హలో,
నాకు తెలిసేదా అప్పుడు నన్ను గెలుస్తున్నాను.
ఏ చెప్పు.
నేనేం అయ్యా
నేనేం అనలేదుగా మావయ్య.
వచ్చాలే, మాట్లాడుకుంటారు ఇద్దరు, సరి చేసుకుంటారులే
నేను కూడా అనలేదని అన్నమాట.
ఏమన్నావు నేను?
అమ్మ.
బూత్ మాట ఏమన్నా తిట్టావా లేకపోతే
గది పది
అయితే అమ్ముదాంలే అమ్మాయి, ఇప్పుడు సరి చేయంటే పది వేలు అడుగుతారు.
కొట్టావా? పది రూపాయలు అన్నా, పది రూపాయలు కొట్టమన్నావు ఆయిల్. పది రూపాయలకి కొట్టమన్నా, పది రూపాయలు కొట్టమన్నాము.
పది రూపాయలు కొట్టమన్నా నేను కొట్టను.
అది బూత్ మాట.
సరే ఉంటా.
కొట్టకపోతే ముప్పై రూపాయలు కొట్టాను.
చేతిలో పెట్టినా ఏమంటున్నాను?
నా మూడు ఇది మూడు వందల ఇరవై గురువా,
చేతిలో ఏ చేతిలో పెట్టినా ఏమన్నా
నా మూడు వందల ఇరవై.
ఏ రూపాయలు కూడా
ఇది అంతలా
మావయ్య, ఎవరైనా కానీ అవసరం నీ దగ్గరికి వస్తారు. అవసరం వచ్చినప్పుడు మొన్న పది రూపాయలు ఏమన్నా నువ్వు ఆయిల్ కొట్టా వద్దా?
నేనేమనలేదు.
పది రూపాయలు ఏమన్నా నువ్వు ఆయిల్ కొట్టా? పది రూపాయలు వస్తాను నీ దగ్గరికి.
నేను అంటే నేను ఎవరు ఏమంటలేదు.
ఎవరికైనా అవసరం ఉంటారు. నేను ఇప్పుడు నిన్నేం అనలేదుగా.
నన్ను ఏమనలేదు.
పది రూపాయలు కొట్టమన్నా, కొట్టలేదు.
పది రూపాయలు నేను కొట్టలేదా? చేతిలో పెట్టుకో డబ్బులు.
అవును,
చేతిలో పెట్టినావు అంటే ఏంది ఆ మాట? గది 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 చిన్నోళ్ళ పెద్దలు అనుకుంటున్నావా?
సీసీ కెమెరా ఉంటాయి, చెక్ చేసుకో.
ఆ రకం గది మాట్లాడుతున్నా.
ఏంది?
గది మాట అయ్యే పది రూపాయలు కొట్టను.
అవునయ్యా, కొట్టమన్నా ఆయిలు కొట్టలేవు నువ్వు ఆయిలు.
ఈ పది రూపాయలు నేను కొట్టను.
ఆ కొట్టకపోతే ముప్పై రూపాయలు కొట్టావు కదా, నీ బాధ ఏంది? నిన్నేమన్నా తిట్టానా కొట్టానా? కొట్టానా తిట్టానా?
కొట్టు
నాకేం పని? నీ కొడితే నాకేం వచ్చింది? ఏమన్నాను నిన్ను? ఆయిల్ కొట్టమన్నా పది రూపాయలు కొట్టనా అన్నావు, వదిలేంగు ముప్పై రూపాయలు కొట్టమని కొట్టావు.
నీ చేతిలో వదలని చేతిలో పెట్టే డబ్బులు
ఏమన్నా నిన్ను? నిన్నేమన్నా బూతు మాట తిట్టానా? నిన్ను బూతు మాట తిట్టానా? నిన్నేమన్నా తిట్టబోతు మాట్లాడానా? ఆయిల్ కొట్టు ఏమన్నాను?
ఏం మాట్లాడలేదు.
తప్పే ఉంది దాంట్లో.
ఏ గది ఏ చేతిలో పెట్టామన్నా ఎవరినంట ఎవరినంట నన్ను అంటావా?
ఏ అంటాను నా ఇష్టం. ఆయిల్ కొట్టమే అన్నాను. ఎవరిని ఆయిల్ కొట్టమే అన్నాను.
నన్ను అంటావా? పది రూపాయలు నేను కొట్టినామా?
కొట్టమని మానుకు నువ్వు ఏ ఇష్టం మాట మాట్లాడేది?
పది రూపాయలు నేను కొట్టినాను. నేనేమనలేదే. నువ్వు గది మాట్లాడావు నన్ను.
అది ఆయన కొందరు సాక్ష్యం అన్నాను.
ఆయన ఏమన్నాడు? ఏమన్నా నేను
ఏమన్నా అన్నాను ఆయన్ని?
పది రూపాయలు నేను ఆయన కూడా చేతిలో పెట్టా డబ్బులు. ఏ చేతిలో పెట్టినావు ఏంటి డబ్బులు అన్న?
అరే సీసీ కెమెరా రికార్డు ఉండేగా, చూసుకోపోయి.
ఉండి తీ తీ ఉండి నువ్వు గది మీద లేని ఆయన ఎంతనే ఉండరా ముసలాయన? ఆయన మన ఊరు కాదుగా.
ఏదన్నా తింటాడు ఏంది మనిషి?
ఎవరు? నేనే నేనేమి
నువ్వు కొత్త భాష మాట మాట మాట్లాడుతున్నావు మావయ్య, పద్ధతిగా మాట్లాడు.
ఏయ్ బూతులు మాట్లాడుతున్నావు.
ఏంది ఎవరు నువ్వు మాట్లాడుతున్నావు?
నేను నేను మాట్లాడానా? ప్రతి నేను మాట్లాడాను. ఇప్పుడు బూతులు కొత్త భాష మాట మాట బూతులు నేను అసలు ఒక్క మాట మాట్లాడతానా?
ఆయిల్ కొట్టమంటే కొట్టు, అంతవరకు నీ పని.
నేను నీ చేతులు చేతులుగా మాట్లాడు కాక.
నువ్వు శత్రువుకి మాట్లాడి కొత్త పరిస్థితి ఏంది?
ఏయ్ ఏయ్
ఏ కాదన్నా, నువ్వు మాట మాట్లాడుతావు, పని చేసుకున్నా పని చేసుకున్నట్టు మాట్లాడు.
ఏయ్ నువ్వు మర్యాదగా మాట్లాడు.
నువ్వు మర్యాద మాట్లాడు.
అది నేను మర్యాదగా మాట్లాడా, నేను ఒక్క మాట మాట్లాడలా.
చిన్నది పోయి పెద్ద గొడవ జరిగిపోయింది, వదిలే పోండి.
నువ్వు కొత్త పరిస్థితి మాట మాట్లాడాను నన్ను.
ఏ ఏంది నువ్వారా నువ్వు?
ఎవడు అసలు అసలు ఎవరు నువ్వు నన్ను మాట్లాడుతున్నావు? నువ్వు ఒక్క మాట ఏయ్ ఇక మాట్లాడావంటే మర్యాద ఉండదు.
మావయ్య
లో ఇక మాట్లాడితే మర్యాద ఉండదు.
ఎవడు ఎవరికి ఎవడు కొట్టమన్నాడు?
పద్ధతిగా ఉంది. ఇక ఎవడు కొట్టదు మరి, ఎవడు కొట్టదు, ఎవడు కొనదు.
ఎవడు కొట్టమన్నాడు?
నేను ఒక్క మాట నేను ఒక్క మాట ఏమన్నా పది రూపాయలు కొట్టమని చేతిలో పెట్టా.
ఇదిగో చూడు, కొత్త భాష మాట మాట్లాడతావేంది?
ఒక్కటే జరిగింది, ఒక్కటే జరిగింది తెలుసా?
అది అరమా కరమా చేతులు చేతులు సీరియస్ అయిపోయింది, వద్దు వదిలేసే.
ఎవరు సీరియస్ ఏంది అన్నా?
ఎవరు అసలు నన్ను అసలు బూతులు
నువ్వు చూస్తున్నావా? అరే ఏ ఏ అని మాకు కొత్త పాలు కొడుతున్నావు కొడక.
దూరం వెళ్ళకూడదు,
మాట్లాడు. నన్ను నేను మాట్లాడానా?
అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
ఎంత నీ బిడ్డ అంట కొద్దిగా
నువ్వు ఆపు, ఎందుకు చొక్కా పట్టుకుంటాడని ఆపాడుగా, ఎందుకు చొక్కా పట్టుకుంటాడని
ఎవరు నన్ను నెట్టలేదా? నువ్వు చూస్తూనే ఉండవుగా.
అవన్నీ అనవసరం. పూకు నువ్వు కాముగుండు, చొక్కా పట్టుకుంటాడని నా కోపం తెప్పియొద్దు నువ్వు.
అసలు నన్ను నెట్టింది, నన్ను కొట్టలేదు.
అంత దూరం అంత దూరం రాకూడదు.
అది
ఇది
ఏంది
అదే నువ్వు నా కోపం తెప్పియొద్దు ఫస్ట్.
బొంకు బొంకు పోయి ఉంటుంది.
కొత్త భాష మాట మాట్లాడుతావు
నువ్వు కావాలని చొక్కా పట్టుకుంటావా?
నన్ను బూతులు తిట్టి నన్ను మాట్లాడు. పది రూపాయలు తీసుకో.
ఎవరు? ఏ సీసీ కెమెరా కట్టి చూసుకోరా వచ్చా? నేను ఎప్పుడు నుంచి పట్టించుకుంటున్నా ఎవడాగా ఎంత నీ బిడ్డ ఎంత
నేను చొక్కా పట్టుకున్నానంట.
నన్ను నెట్టి నన్ను
చొక్కా
ఎవడా సోదరా?
నెట్టారా?
మూసుకొని కాముగుండు అయితే అది నేను చొక్కా పట్టుకుంటే ఎట్టా ఉండదు నీకు బొత్తుగా?
ఏ ఆగు ఆగు, నేను దెబ్బ కొడితే నువ్వు చచ్చిపోతావు ఆ కొడక.
రంగుతా పట్టుకొని చొక్కా పట్టుకుంటావా?
ఎంత నీ బిడ్డ ఎంత లవడైతా
మీరు నెట్టింది చేయలేదా?
నా కోపం తెప్పియొద్దు, మేము కాముగానే ఉండాలి.
నెట్ నెట్టింది చెల్లించదా?
అప్పుడు
ఎవడు?
నెట్టింది
సారీ అప్పుడు చెప్పాడుగా,
కొత్త ఎందుకు పెట్టుకున్నా?
చొక్కా పట్టుకో మాకు
ఇక్కడ కొట్టుకుంటే కేసు అవుతుంది.
ఏందన్నా ఇది?
వ్యక్తి నిన్న బొమ్మ నన్ను నెక్కి
ఎక్కువ
కొత్త బయట మాట మాట్లాడుతా లంజా ఏదో అంటావు.
చెప్పేది పెద్దమే. నేను మీరు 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 తెలిసిన శత్రు అనుకుంటున్నా నేను.
అప్పుడు సారీ చెబుతున్నాడుగా మామయ్య.
ఎప్పుడు కదా అసలు ఏం మాట్లాడుతున్నాడు?
నేనేమన్నా అన్నా ఆయిల్ కొట్టమన్నా.
ఇప్పుడు నువ్వు పది రూపాయలు అడిగి.